ఫస్ట్ ఒక డాగ్ వచ్చింది, దానికి హెల్త్ బాగాలేదని చూపిస్తే క్యాన్సర్ అన్నారు.
కుక్కలతో ఒక అటాచ్మెంట్ మాకు అంతే.
కాకపోతే బయట ప్రజల నుంచే మాకు బాగా చికాకులు ఎక్కువైనాయి. పాప మీద కేసులు పెట్టుడు.
చాలా హ్యాపీగా ఉన్నాం కుక్కలతో.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని Edhula Posapalli గ్రామానికి చెందిన ఈ దంపతుల పేర్లు పింగిళి శ్రీనివాసరావు, ఆయన సతీమణి ప్రసన్నలక్ష్మి, వాళ్ల కూతురు దీపిక. శ్రీనివాసరావు డ్రాయింగ్ మాస్టర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఇంటి సభ్యులు ముగ్గురే. కానీ ఈ ఇంట్లో శునకాలే 36కు పైగా ఉన్నాయి. వీధి కుక్కలంటే ఈ కుటుంబానికి ఎక్కడలేని ప్రేమ, ఆప్యాయత. ముఖ్యంగా అనారోగ్యంతో దీనంగా ఎదురు చూస్తున్న వీధి కుక్కలను చూస్తే వీళ్ల మనసు చెలించిపోతుంది. వాటిని చేరదీసి సపర్యలు చేసి ఆరోగ్యం మెరుగైన శునకాలను వారి సొంత పిల్లల్లాగా భావిస్తూ పోషిస్తున్నారు. ఇలా చేరదీసిన శునకాల సంఖ్య ప్రస్తుతం 36కు చేరుకున్నాయి.
గత 14 సంవత్సరాలుగా డాగ్స్ని పెంచుతున్నాం. ఫస్ట్ ఒక డాగ్ వచ్చింది, దానికి హెల్త్ బాగాలేదని చూపిస్తే క్యాన్సర్ అన్నారు. సో ఆ క్యాన్సర్ అనేది బయాప్సీ ముంబై దాకా సెండ్ చేసిన సిచ్యువేషన్. సో మనుషుల్లాగే వీటికి కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని మాకు అర్థమయ్యి ఒక్కొక్క డాగ్ని టేక్ కేర్ చేయడం అనేది స్టార్ట్ చేసినాం. తర్వాత ఇట్లా ఒక్కొక్క డాగ్ రావడం, వాటికి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటికి ఫిట్స్ కానీ, ట్యూమర్స్ కానీ, క్యాన్సర్స్ కానీ, ఇప్పుడు హ్యూమన్స్ లాగా కిడ్నీ ఫెయిల్యూర్, లివర్ ఫెయిల్యూర్ ఇట్లా ఉండడం చూసి సో వాటన్నిటిని బయట వదలలేక మేమే ఉంచుకున్నాం. దాదాపు 100 డాగ్స్ పైన ఉండే మా దగ్గర. సో కీమోలు ఇప్పించడం వల్ల ఏమవుతుందంటే డాగ్స్ చనిపోతున్నాయి. అది అబ్జర్వ్ చేసి క్యాన్సర్ వరకు ఆయుర్వేదం వాడడం అనేది జరుగుతుంది. సో మిగతాదంతా ఇంగ్లీష్ మెడిసినే. సో మాకు వచ్చేసి మంత్ ఇప్పుడు ప్రెసెంట్ 36 డాగ్స్ ఉన్నాయి మా దగ్గర. అన్నీ కూడా హెల్త్ బాగాలేనివే, చెప్పాను కదా, ప్రతి ఒక్క డిసీజ్ ఉన్న డాగ్స్ ఉన్నాయి మన దగ్గర. సో వాటి కోసం ఇక్కడ ఒక రూమ్ ఏర్పాటు చేసి దానికి ఏసీ పెట్టాము. సో ఎవరైనా కొత్త డాగ్ వచ్చినా కానీ దాన్ని కేర్ టేక్ చేయడం, దాన్ని మంచిగా చేసి బయట తోలడం, లేదంటే ఇంట్లో ఉన్న వాటికే మెడిసిన్ ఇప్పించడం, సెలైన్స్ కానీ కుట్లు వేయడం కానీ, లేదా ఏదైనా ప్రాబ్లం ఉన్నా వాటిని టేక్ ఓవర్ చేయడం. సో ఇవన్నీ మేమే ఓన్గా చేసుకుంటాం. సో మా ఇంట్లో వాటికి సంబంధించిన మెడిసిన్ కానీ ఏఆర్వీస్ కానీ అన్నీ రెడీగా పెట్టుకుంటాము. అండ్ మోర్ ఓవర్ ఇంకా బయట డాగ్స్కి కూడా ఫుడ్ పెడతాం. మాకు వీటన్నిటికీ మెయింటెనెన్స్ 1.5 ల్యాక్ వరకు ఎవ్రీ మంత్ వస్తుంది. సో ఏదైనా డాగ్ ఫుడ్ కాస్ట్లీ అండి. పెడిగ్రీ కానీ, ట్రీట్స్ కానీ, వాటికి సంబంధించిన మెడిసిన్ కానీ, ఈవెన్ టెస్ట్లతో సహా సిటీ స్కాన్ నుంచి ఎంఆర్ఎస్ వరకు అన్నీ ఉంటాయి డాగ్స్కి. సో వాటికి కూడా బయాప్సీస్ పంపిస్తాము. సో ఇవన్నీ కూడా కాస్ట్లీయే కాబట్టి ఓన్లీ ట్రీట్మెంట్ డాక్టర్ చూడడం తప్పితే మిగతాదంతా డబ్బులు పెట్టుకోవాల్సిందే. సో అదంతా కూడా మేము ఓన్గా చేసుకుంటాం. మాకు ఇంచుమించు 1,50,000 100% మంత్లీ అవుతుంది.
ఈ శునకాల పోషణకు ప్రతిరోజు 10 లీటర్ల పాలు, 10 కిలోల బియ్యం, కూరగాయలు, పెంపక సామాగ్రి సిద్ధం చేస్తారు. ఇది మాత్రమే కాదు, వీధుల్లో తిరిగే ఇతర శునకాలకు కూడా ప్రేమతో ఆహారం అందిస్తున్నారు. వారి ఆహారం, వైద్య చికిత్సలకు నెలకు 1.5 లక్షల రూపాయలు ఖర్చవుతున్నా ఏమాత్రం వెనకడుగు వేయడం లేదు. చేరదీసిన శునకాల రోజును బట్టి వాటి బర్త్డేగా గుర్తించి ప్రతి సంవత్సరం కేక్ కట్ చేసి బర్త్డే వేడుకలు నిర్వహిస్తారు.
ఈ కుక్కలు కూడా చాలా పాములు రాకుండా, ఈ ఎలుకలు రాకుండా కోతులు రాకుండా ఈ ఇంటి ప్రొటెక్షన్ ఉంటాయి. అది కాకుండా ఎవరు వచ్చినా కూడా మాకు కాషన్ ఆర్డర్ ఇస్తుంది. ఇంత రాత్రికి ఇంత చప్పుడైనా కూడా గేటు చప్పుడైతే చాలు, ఒకటి మొత్తుకున్నంటే వాటి కాషన్ ఇంకో దానికి పోతుంది, ఇంకో దాని నుంచి ఇంకో దానికి పోతుంది. అట్లా మేము అలర్ట్ అయిపోతాము. కనుక మనోళ్ళు ఎవరైనా వచ్చినా మేము వాటికి కాషన్ ఇస్తాము, కూర్చో కూర్చో అనటం వలన అవి కూర్చుంటాయి. మొత్తానికి కుక్కలతో మాకు టైంపాస్తో పాటు మాకు కూడా ఒక ఆరోగ్యం చెప్పకుండా మాకు అందుకుంటుంది. వాటి ఆదాయం అంటే నా రిటైర్మెంట్ పైసలే పెట్టేస్తున్నా ఇప్పటి వరకు. మా అన్నది కూడా వస్తుంది. ఏవో దేవుడు కల్పిస్తున్నాడు కనుక మనకు నడుస్తుందని అనుకుంటున్నాం. నడిచేంతకాలం నడుపుతాం.
14 ఏళ్ల క్రితం ఇల్లందు రోడ్లో గాయాలతో విలవిల్లాడుతున్న ఓ వీధి కుక్కను చూసిన వీళ్ల కూతురు దీపిక చేరదీసింది. ఆ దుఃఖాన్ని తట్టుకోలేక దానికి చికిత్స చేయించింది, ప్రాణం కాపాడింది. అప్పటినుంచి అనారోగ్యంతో లేదా గాయాలతో బాధపడే శునకాలను చూస్తే ఈ కుటుంబం తట్టుకోలేరు. వాటిని చేరదీసి వాటి పట్ల ప్రేమ, ఆప్యాయతను పంచుతూ సంరక్షిస్తూ వస్తున్నారు. ప్రతిరోజు శునకాలకయ్యే ఖర్చు వాళ్లకు వస్తున్న పెన్షన్ డబ్బులతోటే పోషిస్తున్నారు. శునకాల పట్ల ఈ కుటుంబం చూపే మమకారాన్ని చూసి ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతున్నారు.
ఫస్ట్లో మహబూబాబాద్లో ఉండేవాళ్ళం. అక్కడ ఉన్నప్పుడు ఒక డాగుని తీసుకొచ్చారు ఖమ్మం నుంచి మా బావగారు. ఆ కుక్కకు తోడు ఇంకొక డాగుని తీసుకొచ్చారు వీళ్ళు. కావాలి ఒక్కటే ఉన్నది ఇబ్బంది, రెండు ఉండాలి అని. దాంతో అక్కడే 4 కుక్కలు అయిపోయినాయి మహబూబాబాద్లో ఉన్నప్పుడు. అక్కడ ఊర్లో సెంటర్లో ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈ గ్రామానికి కుక్కల గురించి షిఫ్ట్ అయ్యాము. షిఫ్ట్ అయ్యాక ఇక్కడ నుంచి వచ్చాక పాప బయట ఎక్కడ ఏవి దెబ్బలు తాకినా, ఎక్కడ ఏవైనా యాక్సిడెంట్లు అయినా ప్రతిదీ ఎక్కడ ఏది కనపడితే ఆ కుక్కను పట్టుకొని వచ్చేసింది. వచ్చి వాటికి రిస్క్ చేసి హాస్పిటల్లో చూపించి ఇంటికి తీసుకొచ్చి ఆ రూమ్స్లో ఉంచి మెడిసిన్స్ ఇప్పించి గ్లూకోజ్లని ప్రతీది తనే చూసుకొని మంచిగా అయిన తర్వాత తీసుకొచ్చి మా ఈ ఇంట్లో పెద్ద ఇంట్లో అలవాటు చేసింది. సరే మేము కూడా తనకు ఎంకరేజ్మెంట్ ఇచ్చినాం, పోనీలే తనకి ఇష్టం కదా అని మేము కూడా ఏం మాట్లాడలేదు. అట్లనే ఇప్పుడు 36 డాగ్స్ తయారైనాయి. దానికి సొంతంగా అంతా మేమే, ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టట్లే, మాది మేమే వాటి గురించి సోలార్ పెట్టించాం. ప్రతీదీ బయటికి వెళ్ళకుండా అన్ని ఏర్పాట్లు మేము చేసుకున్నాం.